Welcome to Janabheri news. నారా భువనేశ్వరి కుప్పం పర్యటన సందర్భంగా పార్టీ క్యాడర్లు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు విజయవంతం చేయాలని రాష్ట్ర విస్తరణ విభాగ ఆర్గనైజింగ్ సెక్రటరీ కన్వీనర్ డాక్టర్ సురేష్ బాబు పిలుపు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా నాలుగు రోజుల కుప్పం పర్యటనలో నియోజకవర్గానికి ఎక్కడా లేని విధంగా ట్రిపుల్ ఇంజన్ సర్కార్ అభివృద్ధి చేయబోతున్నారని గ్రామాల్లో తిరుగుతూ వారి సమస్యల పట్ల చర్యలు తీసుకుంటూ తగిన న్యాయం చేయాలని రాష్ట్ర విస్తరణ విభాగ organising secretary convener doctor Suresh Babu పిలుపునిచ్చారు.
నమస్కారం. మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీ నారా భువనేశ్వరి గారు ఫస్ట్ టైం కుప్పం ప్రాంతంలో రేపటి నుంచి నాలుగు రోజులు పర్యటించనున్నారు. కుప్పం నియోజకవర్గానికి ఎక్కడా లేని విధంగా ట్రిపుల్ ఇంజన్ సర్కార్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ని, ట్రిపుల్ ఇంజన్ సర్కార్ యొక్క అభివృద్ధిని చూపించబోతున్నారు మన నారా భువనేశ్వరి గారు. కుప్పంలో ఆమె అడుగడుగున తిరుగుతూ ప్రతి ఒక్కరిని కలుస్తూ కుప్పం ఒక అభివృద్ధిని దగ్గరుండి పర్యవేక్షిస్తూ మనందరినీ ముందుకు తీసుకెళ్ళడానికి వస్తున్నారు. ట్రిపుల్ ఇంజన్ సర్కార్లో భాగంగా కుప్పంలో మేడం గారు చూస్తూ స్టేట్ లెవెల్లో చంద్రబాబు నాయుడు గారు పర్యవేక్షిస్తారు. అదేవిధంగా కేంద్రంలో మోడీ గారు ఉండటం వల్ల ముగ్గురు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి విశేషంగా కృషి చేస్తారు. కాబట్టి ఈ పర్యటనను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాల్సిందిగా కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకుల్ని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మీరు విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Sir, ఇప్పుడు మనకు మేడం గారు చెప్పిన మొదట్లో చెప్పినారు, మనం ఫస్ట్ మనకు మెజారిటీ వచ్చిన గ్రామాలని దత్తత తీసుకుంటా అన్నారు. సో మనకు ఫస్ట్ వాంటెడ్గా తీసుకున్న శాంతిపురం మండలం అన్నారు. ఇప్పుడు మారిన దానికి కారణం ఏమంటారు?
అలా ఏం లేదండి. మేడం గారు చెప్పింది ఏంటంటే కుప్పం నియోజకవర్గంలో ఎక్కువ శాతం మెజారిటీ ఎవరైతే ఇస్తారో ఆ పంచాయతీల్ని దత్తత తీసుకుంటామని చెప్పారు. దాంతో భాగంగానే కుప్పం నియోజకవర్గంలో రెండు ప్రాంతాలను గుర్తించారు. ఒకటి కంచిబందార్లపల్లి, రెండవది పైపాలెం. ఈ రెండు ప్రాంతాల్లో కూడా పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ తీసుకుంటే చాలా ఎక్కువ వచ్చింది కాబట్టి ఆ రెండు ప్రాంతాలని, రెండు పంచాయతీలను కూడా దత్తత తీసుకొని అన్ని విధాలుగా కూడా అక్కడ మౌలిక సదుపాయాల కల్పనలో కావచ్చు, అక్కడ ఉన్న జనాల యొక్క ఆర్థిక స్థితిగతులను చూసుకొని వాళ్ళని ఏ విధంగా ఆర్థికంగా ముందుకు తీసుకురావాలనే విషయంలో కావచ్చు, పిల్లలకు చదువు విషయంలో కావచ్చు, రోడ్డు రోడ్లు, లైట్లు, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ జనరేషన్, వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టి ఒక పక్క ప్రణాళిక ప్రకారం ఆ రెండు ప్రాంతాలని డెవలప్ చేసి మిగతా ప్రాంతాల వాళ్ళకు కూడా అది ఆదర్శవంతంగా నిలవటం వల్ల రాబోయే రాబోయే తరాల వాళ్ళ వాళ్ళందరికీ కూడా ఒక ఎగ్జాంపుల్ సెట్ చేసి ఈ ప్రాంతాన్ని ఈ విధంగా డెవలప్ చేయొచ్చు అని చెప్పి చూపించాలనేది మేడం ఒక ఆలోచన. అది రాబోయే కాలంలో మిగతా పంచాయతీలు కూడా ఖచ్చితంగా వర్తిస్తుంది. ప్రస్తుతానికైతే ఈ రెండు పంచాయతీల్లో అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయి.
సార్, ఇప్పుడు మనకు చాలా గ్రామాల్లో చూస్తుంటే వికలాంగులు చాలామంది ఏదో ఎంతో బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళని గుర్తించి ఏదైనా మేడం గారు సొల్యూషన్ చేయగలరా?
వికలాంగులని ఆల్రెడీ ప్రభుత్వమే గుర్తిస్తా ఉంది. మన చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు వికలాంగులకి ఇంతకు ముందు మూడు వేలు ఉన్న పెన్షన్ని ఇప్పుడు ఆరు వేలు చేయటమే కాకుండా వాళ్ళందరిలో హండ్రెడ్ పర్సెంట్ వికలాంగులు ఉండే వాళ్ళకి పదిహేను వేల రూపాయల చొప్పున ప్రతి నెల ఇచ్చే కార్యక్రమాన్ని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే చేస్తా ఉంది. భువనేశ్వరి మేడం గారు ప్రత్యేకంగా వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరఫున లబ్ధి చేకూరే విధంగా వాళ్ళకి పెన్షన్లు కావచ్చు, ఇతరత్ర స్కీములు కావచ్చు వర్తింపు చేసేటట్టు చేసి వాళ్ళందరూ ఆర్థికంగా నిలదొక్కునేటట్టు ఖచ్చితంగా ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తారని చెప్పి తెలియజేస్తున్నాను.
Thank you sir.